జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో శివుడి జన్మకథ గురించి తెలుసుకుందామండి. హిందూ పురాణాల ప్రకారము ఆదిదేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానము అనేది ఉంది. కానీ ప్రతి ఒక్కరిలో శివుడి గురించి ఉన్న ఒకే ఒక సందేహం, అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా ఉద్భవించాడు, శక్తివంతుడిగా ఎలా మారాడు, శివుడి జన్మ వృత్తాంతం ఏమిటి అని, ఆయన ఎలా పుట్టాడు అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. శివుడు జన్మరహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అందులో ఒకటే ఇది. శివుడికి మరో పేరు సదాశివుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలవుతుంది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమై, ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వాళ్ళే గొప్ప అని స్వరం వినిపిస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరి వరకు చేరుకుని ప్రయత్నిస్తాడు. విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఎంత దూరంకి ఎగురుతూ వెళ్ళినా బ్రహ్మదేవుడు ఆ స్తంభం యొక్క చివరను చేరుకోలేకపోతాడు. ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్ళాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్ళే కొలది స్తంభం కనిపిస్తూనే ఉంటుంది తప్ప చివర మాత్రం కనిపించదు. దీంతో ఇద్దరు ఓటమిని అంగీకరిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడు. దీంతో శివుడికి కోపం వచ్చి, నువ్వెంత పెద్ద జ్ఞాని అయినా సరే అబద్ధం చెప్పావు, ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు. ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యాన్నే చేరుకుంటారు అని శివుడు చెబుతాడు. కేవలం గొప్పవాడు అని అనిపించుకోవడం కోసం అబద్ధపు మాటలతో నిందిన ఆ తలలో ఒకటి నేల రాలాలి అని శపిస్తాడు. శివుడు ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజలకు నువ్వు అనర్హుడివి అని కూడా శాపమిస్తాడు. బ్రహ్మదేవుడికి దీంతో ఆ ప్రళయకారుడి బీభత్సాన్ని తట్టుకోలేక ఆయన్ను శాంతపరుస్తాడు. విష్ణుమూర్తి ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్తకంఠంతో శివుడే గొప్ప అని, ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు. అందుకే ఆయనను నిరాకారుడు అని కూడా అంటారు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. అనగా ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలగా ప పయనించువాడు అని శివుడు రూపాతీతుడు. ఆదిశంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వ తమో రజో గుణాలు ఏవీ అంటనివాడు అని, అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణువు దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుగొనలేకపోయినందువల్ల ఆయనను పరమశివుడు అని అంటారు. శివుడు జన్మమరణాలకు అతీతుడు. మరొక ఇతిహాసం ప్రకారము బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు జన్మనిచ్చింది ఆదిపరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఆ రాజరాజేశ్వరి దేవికి మూడవ నేత్రం ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివ శివుని త్రిశూలం సత్వ రథో తమో గుజాలకు ప్రతిరూపాలు. డమరుకం శబ్దం బ్రహ్మస్వరూపము. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోవిగ్రహానికే గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక. అతనికి దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనమై ఉన్న పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాలు చతుర్వేదాలకు నందీశ్వరుడు, సత్సంగత్యానికి ధర్మదేవతకు మూడవ నేత్రం, జ్ఞానానికి సూచిక శివుడు. కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమస్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా చూడవచ్చు. అవి రుద్రస్వరూపంగా అయితే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచగణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావంగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథస్వామి, వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు రూపాల్లో కనబడతారు. మరి శివునికి సంబంధించిన అనేక అవతారాల్లో ఇప్పుడు మనం కొన్నిటిని చెప్పుకున్నాము. మొదటిగా ఆదిదేవుడు దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకు ఆదిదేవుడు అని పేరు. రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపమైన అవతారం కనుక రుద్రుడు అని పేరు వచ్చింది. పరమశివుడు, బ్రహ్మ విష్ణువులు కూడా శివుని యొక్క ఆద్యంతాలు కనుగొనలేకపోయినందువల్ల పరమశివుడు అని అంటారు. సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురై చంద్రుని తలపై ధరించినందువల్ల సోమశేఖరుడు అని కూడా అంటారు. గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవుని కట్టడి చేయడానికి తన జటాజూటంలో ఉంచు ఉంచుకోవటం వల్ల గంగాధరుడు అని పేరు వచ్చింది. గౌరీపతి, గౌరీ అనగా పార్వతీదేవి గౌరీకి పతి అయినందువల్ల గౌరీపతి అని అంటారు. నటరాజు శివుని నాట్యానికి ప్రభువుగా చెబుతారు. నటరాజు రూపం శివుని ఆనంద తాండవాన్ని చూపుతుంది. నటరాజ రూపం శివునికి నృత్యానికి ప్రతి ప్రతీక. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు. కైలాసాధిపతి శివుని యొక్క నివాసము కైలాసము, అందువల్ల శివుని కైలాసాధిపతి అని కూడా పిలుస్తారు. పశుపతి నందిని వాహనం చేసుకొని ఉన్నందువల్ల నందీశ్వరుడు అని పశుపతిని అంటారు.
గరళకంఠుడు క్షీరసాగర మదనంలో హలాహలాన్ని సేవించి సమస్త లోకాలను రక్షించినందుకు గాను గరళకంఠుడు అని అంటారు. శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం. ఒకానొకప్పుడు శివుని విగ్రహ రూపంగా పూజించేవారు. కానీ భృగు మహర్షి శాపం వల్ల శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తున్నారు. శివలింగము అనగా శివం అంటే శుభప్రదము అని, లింగం అంటే సంకేతము అని అర్థము. ప్రధానంగా శివుణ్ణి లింగ రూపంలోనే మనము కొలుస్తూ ఉంటారు. శివుణ్ణి లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాడు. శివలింగాలు మొత్తం ఐదు రకాలు. అవి దైవికాలు అనగా దైవిక లింగాలు, దేవతలచే ప్రతిష్ఠించబడినవి. రెండు స్వయంభూలింగాలు, స్వయంగా వారంతా అవే వెలిసినవి. మూడు ఋష్యలింగాలు, ఋషులచే ప్రతిష్ఠించబడినవి. నాలుగు బాణలింగాలు, నర్మదా నది తీరాన దొరికే ఈ బొమ్మరాలని బాణలింగాలు అంటారు. ఐదు మనుష్యలింగాలు మానవులచే నిర్మించబడినవి. లింగాలు పూర్వం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకం దాయాదులను చంపి పాపం పోగొట్టుకునడానికి శివదర్శనానికి వెళ్తారు. వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడిన ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపాన్ని ధరించి ఉత్తర దిశగా ప్రయాణమయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్త కాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుని పట్టుకోవడానికి భీముడు ప్రయత్నించగా ఆ ఈశ్వరుడు మాయమవుతాడు. అప్పుడు ఇప్పుడు ఈశ్వరుడి శరీర భాగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠితమై అవి ఐదు పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. అవే మొదటిగా కేదార్నాథ్, రెండవది తుంగనాథ్, మూడవది రుద్రనాథ్, నాలుగు మధ్య మహేశ్వర్, ఐదు కల్పనాథ్. ఇవే పంచ కేదారాలు. ఇవి ఉత్తరాదిలో ఉంటే దక్షిణాదిని కూడా ఐదు పంచభూతలింగ క్షేత్రాలు ఉన్నాయి. పంచభూతాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలకానికి ప్రాధాన్యం ఉంది. ఈ ఐదు మూలకాలు అభివ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. వీటిలో నాలుగు తమిళనాడులోను, ఒకటి ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. క్షేత్రాల్లో మొదటిది నింగి ఆకాశలింగం, తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోను, రెండవది నేల పృథ్వీలింగం తమిళనాడులో గల కంచిలోని ఏకాంబేశ్వర ఆలయంలోను, మూడవది గాలివాయులింగం శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరంలోని, నాలుగవది నీరుజలలింగం తమిళనాడులోని తిరుచిలో గల జంబుకేశ్వర ఆలయంలోని, ఐదవది నిప్పు అగ్నిలింగం తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలోని అరుణాచలేశ్వరంలో ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.